అమ్మ, మీరు ఇక్కడ ప్రజావాణి దగ్గరికి ఎందుకు వచ్చారమ్మా?
మేము మా సారు టిఎస్ జెన్కోలో రెండు వేల అదే two thou March fifth two thousand twenty టూలో చనిపోయారండి.
ఉండేది సనత్ నగర్లో రెంట్కుంటున్నా సార్.
ఆహా, ఇప్పుడు భూ భూమి ఎక్కడ కబ్జా చేశారు?
భూమి కొన్నది విశ్వకర్మ కాలనీలో సూరారం విలేజ్లో సార్.
సూరారం విలేజ్. ఏది జీడిమెట్ల సూరారం అదేనమ్మా?
జీడిమెట్ల. అవును సార్, అవును సార్, సార్
సూరారం వెనకకోకమ్మా, కొంచెం ముందరికి. సూరారం విలేజ్, సూరారం విలేజ్ అంటే బస్ డిపో జీడిమెట్ల పక్కనే కదా అది.
అవును సార్. జీడిమెట్ల కొంచెం ముందుకు వెళ్ళాలి సార్.
మీరు పట్టభూమి కొన్నారా అది కొన్నారా?
పట్టా భూమే కొన్నా సార్, పట్టా భూమి.
పట్టభూమి కబ్జా చేశారా? చెప్పమ్మా ఎంత చెప్పండి.
అవును సార్. ఎనభై గజాలు ఉంది సార్, ఎనభై గజాలు ఉంది.
ఎవరు కబ్జా చేశారు?
కబ్జా చేసిన వాళ్ళు అక్కడి వాళ్ళే సార్. పక్కలుగా లోకల్ ఈ ఊరు ఆ ఊరు అనేటోళ్ళే కబ్జా చేసిర్రు సార్. ఏంటంటే పేపర్లు రాంగ్ ఉన్నాయమ్మా అంటే నేను ఆల్రెడీ కొట్లాడుతున్నా సార్, ఐదు నెలలు అవుతుంది. పట్టా భూమియే నేను కొన్నాను. నంబర్లు తేడా ఉన్నాయని మాట్లాడుతున్నారు. నంబర్లు తేడా ఉంటే ఇంతమందిలో లేని నాది ఒక్కదానిదే నంబర్ ఎందుకు తేడా వస్తుంది సార్? నా ఒక్కదాని నంబరే తేడా ఎందుకు వస్తుంది? ఇంతమంది కట్టుకొని ఉన్నారు, నా ఒక్క జాగకే ఇంత దౌర్జన్యం చేసి నన్ను ఇచ్చిన సార్.
మరి మీరు అక్కడ వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చేసి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వద్దా?
అంత అయింది సార్. అంత చేసినా వాళ్ళు ఇంకా నా మీదకే నువ్వు తీసుకుంటే తీసుకో, లేకపోతే సెటిల్మెంట్ చేసుకో.
ఏమంటున్నారు పిఎస్లో? నుంచి వచ్చారు? ఏ ప్రాబ్లమ్స్ నుంచి వచ్చారు అన్న ఇక్కడికి?
నేను ఓల్డ్ సిటీ అలియాబాద్ నుంచి వచ్చినానా. నేను ల్యాండ్ ప్రాబ్లం కోసం వచ్చినానా. ఇక్కడ అప్లికేషన్ ఇచ్చిన టూ ఎయిటీ టూలో మా నాన్న శంషాబాద్ నడికూడ విలేజ్ చౌదరిగూడ గ్రామంలో seven acre three guntas land purchase చేసిండన్న. ఇది చేవెళ్ల రిజిస్ట్రేషన్. ఇది ఎయిటీ ఫోర్లో మా డాడీ మార్టిగేజ్ చేసిండన్న టూ టైమ్స్, ఒకసారి ఫైవ్ థౌజండ్, ఒకసారి ఫోర్టీన్ థౌజండ్. దీన్ని మేము టూ థౌజండ్ థర్టీన్లో సక్సెషన్ కోసం రిలీజ్ చేసుకున్నాం మన బ్యాంకు నుంచి టూ థౌజండ్ థర్టీన్లో. టూ థౌజండ్ లెవెన్ నుంచి మేము సక్సెషన్ కోసము అప్లికేషన్స్ ఇస్తున్నాం మన ఎంఆర్ఓకు ఆర్డీఓకు. ఎలాంటి స్పందన లేదు. ఎన్నిసార్లు ఇచ్చినా కానీ దానికి రిప్లై ఎలాంటిది రాలేదు. టూ థౌజండ్లో థర్టీన్లో ఒక్కసారి మాత్రము ఈ నోటీస్ అందజేసిరన్న మాకు ఎంఆర్ఓ.
డిస్టిక్ పాల్వంచ మండలం టిఎస్ జెన్కోలో మా సారు చేశారండి. ఇరవై ఐదు సంవత్సరాల కింద చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల కింద పని చేశారండి. మా బాబుకి కారుణ్య నియామకం కింద పెట్టామండి, అప్లికేషన్ పెట్టానండి.
అక్కడికి వెళ్ళరా?
కానీ వాళ్ళు రిజెక్టెడ్ అని చేశారండి. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఉద్యోగం ఇస్తేనే మాకు బతుకు తెరువులండి.
మైక్ కనబడదు.
మా మా లెక్క చాలా మంది ఉన్నారండి. ఒక మూడు సంవత్సరాల గత రెండు వేల ఇరవై నుండి మాకు జాబులు ఇవ్వట్లేదండి. అవి ఇవ్వాలని కోరుకో అడగడానికి వచ్చామండి.
ఇప్పుడు ఇక్కడ వస్తే మీకు సమస్య క్లియర్ అవుతుంది అను అనుకుంటున్నామా?
ఏమో అండి, ఇచ్చామండి. తీరుతుందని ఆశతోటి వచ్చామండి. తీరుతుందని ఆ నమ్మకంతో వచ్చామండి.
అచ్చా, మీరు నమ్మకంతో వచ్చారు. ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం?
ఒక మూడు వందల అప్లికేషన్స్ ఉంటాయండి మొత్తం. చాలా మా లెక్క నా లెక్క ఒక మూడు వందల మంది ఉంటారండి.
మరి అందరు కలిసి వస్తే బాగుంటుందేమమ్మా.
ఇంకా వాళ్ళు కుదరలేదండి. నేను ఫస్ట్ వచ్చానండి. ఈసారి వచ్చినప్పుడు అందరు గ్యాదర్ అయ్యి వస్తామండి.
సరే, ఇంకా సీఎం రేవంత్ గారికి ఏమని చెప్ప చెప్పాల్సింది ఉందమ్మా?
సార్, జెన్కోలో మా వారు ఇరవై ఐదు సంవత్సరాలు ఆ సంస్థలో పనిచేశారండి. మాకు వాళ్ళు చే ఆయన చేస్తేనే మాకు ఆధారం ఉండేది. ఇప్పుడు ఆయన చనిపోయారు. మా కుటుంబం రోడ్డున పడ్డదండి. మా బాబుకు ఉద్యోగం ఇస్తే మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు అవుతారండి.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
వాళ్ళు అన్నారు సార్ సెటిల్మెంట్ మాట్లాడుకోవాలి, ఈ చిన్న చిన్న పనులలో మేము రామని మేము మాట్లాడమని చెప్పారు సార్.
సెటిల్మెంట్ చేసుకోమన్నారా, కోర్టులో కేసు వేసి వాదించుకోమన్నారా?
కోర్టులో వేసుకొని గిట్ట వాదించుకోమన్నారు. నేను అన్నా సార్ నేను కోర్టులో పోయేంత నా స్తోమతి లేదు, నేను ఏదో కొనుక్కొని ఫ్యూచర్లో పిల్లల కోసం అని కొని పెట్టినా, నేను పరిస్థితులు బాగాలేక నేను దాన్ని
పోలీస్ స్టేషన్ లో కరెక్ట్ చెప్పారా అమ్మా సెటిల్మెంట్ చేసుకోమని?
అవును సార్.
ఇక్కడ జీడిమెట్ల నుంచి ఒక అక్కగారు రావడం జరిగింది, భూ ప్లాట్ కబ్జా చేశారని చెప్పేసి.
నన్ను
ఇక్కడ జీడిమెట్ల అంటే ఇప్పుడు మన షాపూర్ జీడిమెట్ల, షాపూర్ జీడిమెట్ల దగ్గర ఈమె ప్లాట్ కబ్జాకు గురైందంట. ఇక్కడ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పెద్ద మనుషులతో సెటిల్మెంట్ చేసుకోమని ఉచిత సలహా ఇచ్చారంట. మరి ఈ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ రేజ్ చేసేసి అసలు ఏంది అని న్యాయము చేయాలి, కానీ సెటిల్మెంట్ చేసుకోవడం అని పద్ధతి కాదు.
కోర్టు కాడ వెళ్ళమంటే
మరి పోలీస్ స్టేషన్ కూడా ఒకసారి ఆలోచించాలి, పోలీసులు కూడా ఆలోచించాలి. ఇవి సివిల్ కేసులు సెటిల్మెంట్ చేసే ఉచిత సలహాలు ఇవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా.
కానీ కష్టం కదా సార్, మ్యాసంటల్లం తిరగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. నేను ఒక్కదాన్ని తిరుగుతున్నాను, నన్ను అలసుగా చూసుకొని నేను ఒక్కదాన్ని లేడీస్ ఒక్కటి వస్తుందని చెప్పేసి నన్ను నేను ఆ బస్సులకి వెళ్దామన్నా వద్దామన్నా దారెంబడ భయం అయికుంటా కిందికి ముఖం వేసుకొని పోయి వస్తున్నా నేను.
అర్ధుడమ్మా, ఎందుకమ్మా ఇల్లు కూల్ చేశారు?
ఇల్లు కూల్చేసిర్రు సార్, ఇల్లు కూల్చేసి.
మీ ఇల్లు ఎవరు?
అవును సార్, అక్కడ బస్సు వాళ్ళే, అక్కడోళ్ళే కబ్జా చేసిన వాళ్ళు బస్సు వాళ్ళకి అమ్మేసిర్రు అని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
అక్కడ బస్సు వాళ్ళు.
నేనైతే తిరగలేకపోతున్నా, ఇక్కడ పిల్లలకు కష్టమవుతుంది, డ్యూటీ మానేసుకొని అన్ని మానేసుకొని ఐదు నెలల నుంచి తిరుగు
అచ్చా, మీ జాగాలో మీది ఇప్పుడు అది ప్లాట్ కబ్జా అంటే మీ ప్లాట్లోనే ఇల్లు ఉండేనా ఇంతకుముందు?
నేను ఇల్లు కట్టుకుని ఉన్నా సార్.
అదే కూలగొట్టేసి పక్క జరుగు.
అయితే అవును సార్, అదేంటంటే నేను కట్టుకొని ఉండి పిల్లలకి ఇబ్బంది అవుతుంది అనేసి నేను వాళ్ళ లైఫ్ కోసం అని చదువుకు డ్యూటీ కోసం ఇబ్బంది అవుతుందని నేను తక్కువ రెంట్కి ఇక్కడికి వచ్చేసిన సార్.
ఓకే ఓకే.
రావడంతో అక్కడ ఇక లేవు, వీళ్ళు ఏం చేసుకోలేరు అని చెప్పేసి ఎట్లా తెలుసుకున్నారో ఏమో సార్.
ఇప్పుడు జీడిమెట్ల దగ్గర ఏ ఊరు అన్నారు?
సూరారం విలేజ్ అండి, సూరారం
సూరారం. జీడిమెట్ల దగ్గర సూరారం విలేజ్ లో కబ్జాలకు గురవుతున్న ప్లాట్లు కొంచెం అధికారులు స్పందించాలని చెప్పేసి ఆలోచిస్తున్నాము.
చాలా సార్.
అక్కడ సూర్య సూరారం దగ్గర చాలా కబ్జాకు గురవుతున్నాయని ఈ ఇతరులు గిట్ట చాలా మంది చెప్పడం జరిగింది. అక్కడ అధికారులు ఒక కన్నేసి పెట్టాలని కోరుకుంటున్నాము.
సార్.
శంషాబాద్ మండల్ నుంచి.
అంటే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్ ఎయిర్పోర్ట్ దగ్గర మండల ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీకు సమాచారం ఏమి ఇచ్చారన్న?
ఇది మీ పేరు మీద ఉన్నది, ఇది ఏం కాదు, దీని డీటెయిల్స్ తీసుకురండి మేము ఇస్తామని చెప్పారన్న. చేస్తామని చెప్పి ఈ నోటీస్ అంద అందజేసారు మాకు.
మరి ఇప్పుడు వీళ్ళు ఎంఆర్ఓలు చేస్తున్నప్పుడు మీకు ఇంకా అడ్డంకి ఏముందన్న?
చేస్తా అని చెప్పి వేరే వాళ్ళ పేరు పైన చేసిరన్న. టూ థౌజండ్ నైన్టీన్లో వేరే పేరు పైన పాస్బుక్ ఇష్యూ చేసిర్రు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కొంతమంది.
అంటే ఇప్పుడు మండల్ మండల తహసీల్దార్ గారు అమ్ముడు పోయినట్టేనన్న?
అమ్ముడు పోయినట్టే కదన్న. చెయ్యొద్దని అప్లికేషన్ ఇచ్చిన తర్వాత, మ్యాటర్ రాసి ఇచ్చిన తర్వాత ఎక్నాలజ్మెంట్ ఉంది నా తన. ఆ ఎక్నాలజ్మెంట్కి నేను చూపించగలుగుతాను.
అంటే ఇది కబ్జా చేసింది ఎవరన్నా?
కబ్జా చేసింది బుక్కా వేణుగోపాల్ అండ్ సిండికేట్ అన్న. నడికూడ చౌదరిగూడ గ్రామంలోనే ఉంటాడన్న.
ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి?
బీజేపీ నాయకుడు అన్న, B J P convener, Rajendra Nagar division Convener అన్న.
కన్వీనరా? అంటే ఇప్పుడు బీజేపీలో గిట్ట కబ్జా ఉన్నారా అన్న?
ల్యాండ్ గ్రాబర్లు ఉన్నారన్న, లేరన్నది ఏం లేదు, చాలా మంది చాలా పార్టీలలో ఉన్నారన్న.
బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉంటుంది అనుకుంటున్నాం కానీ బీజేపీలో గిట్ట ఉంది అంటారు.
లేదన్న, బీజేపీలో కూడా ఉన్నాడు బుక్క వేణుగోపాల్, రాజేందర్ నగర్ డివిజన్ కన్వీనర్. మాకు ప్రాణహాని ఉంది తనతో, మేము అడిగితే సెటిల్మెంట్ చేసుకుందామని చెప్తాడు, పిలుస్తాడు, వినకపోతే యాక్సిడెంట్ అయిపోతుంది, పోతారు. కేఎంఆర్లతోటి టైఅప్ ఉన్నాడు అన్న ఇతను.
మీ పేరన్నా?
నా పేరు రుద్రశంకర్ అన్న.
ఈరోజు రుద్రశేఖర్ అన్నగారు ప్రజావాణి దగ్గర రావడం జరిగింది. ఈ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమిని కబ్జా చేశారు అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. అది గిట్ట బీజేపీ నాయకులు అని చెప్పేసి కన్వీనర్ అంట అన్నగారు చెప్తున్నారు. ఆ కన్వీనర్ గారే మాట్లాడటంలో మాట్లాడదామని పిలుస్తున్నారంట. వాళ్ళు వినకపోతే యాక్సిడెంట్ లో గిట్ట లేపేద్దామని చెప్పేసి ఒక ప్లానింగ్ చేస్తారు అని అన్న యొక్క ఆలోచన ఉందంట. మరి ఇలా ఈ ప్రజావాణి దగ్గరకు వచ్చిన
చెప్తున్నాడు అన్న, మాతో సెటిల్మెంట్కి డైరెక్ట్ ముందుకు వచ్చి చెప్తున్నాడు మాకు.
వినకపోతే
చెప్పింది ఇంతే సరే, లేకపోతే యాక్సిడెంట్ అయిపోతుంది
చెప్పింది వినకపోతే నువ్వు యాక్సిడెంట్ లో చనిపోతావు అని చెప్పేసి వార్నింగ్ గిట్ట ఇవ్వడం జరుగుతుందంట. ప్రజావాణిలో న్యాయమన్నా దొరుకుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అని చెప్పేసి అన్నగారు రావడం జరిగింది. మీరు ఏ ఏ పార్టీలో పనిచేస్తారన్న మీరు?
అన్న. నాకు పార్టీలు ఏం లేవన్నా, నేను నార్మల్ ఒక ఎలక్ట్రీషియన్ని నేను.
ఒక్క అన్నగారు ఒక నిర్ణయం చాలా బాగుంది. ఏ పార్టీలో లేదు, నేను సామాన్యుణ్ణి, ఓటేస్తాను, ఎక్కడ న్యాయం ఉంటే అక్కడనే వేస్తానని చెప్పేసి అన్నగారు చెప్పడం జరిగింది.